Banaganapalle నియోజకవర్గం అవుకు పట్టణంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డి తరఫున రామిరెడ్డి సతీమణి కాటసాని జయమ్మ మరియు కోడలు కాటసాని మేధాశ్రీ రెడ్డి కలిసి విస్తృత ప్రచారం నిర్వహించారు. కాటసాని రామిరెడ్డి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ప్రచారంలో అవుకు పట్టణ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారితో TEJA NEWS TV ముఖాముఖి.
రావడం జరిగింది కాబట్టి అవుకు గ్రామంలో గడప గడపకు కాటసాని రామిరెడ్డి గారికి, పోచ బ్రహ్మానంద రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి వేయించి గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా బాగా బయటకు వచ్చి మేము వేసేది ఫ్యాన్కేమ్మా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలన్నీ మేము అందుతూ ఉన్నాయి, మాకు ఖచ్చితంగా ఫ్యాన్కి వేస్తామంటున్నారు. వచ్చేది ఇక్కడ రామిరెడ్డి గారు దిగ్విజయం అవుతుంది, పోచ బ్రహ్మానంద రెడ్డి కూడా విజయం అవుతుంది. ఆంధ్ర రాష్ట్ర సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా రెండోసారి ప్రమాణ స్వీకారం చేస్తాడని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
మా మామగారు కాటసాని రామిరెడ్డి గారి మద్దతుగా అవుకుకి రావడం జరిగింది గడప గడప ప్రచారం కోసము. ఎంతో ప్రేమతో సంతోషంతో అందరు మమ్మల్ని స్వాగతిస్తున్నారు. ప్రతి గడపకి వెళ్ళి ప్రతి గడపలో ఎంతో సంతోషంగా ఉన్నారు ఈరోజు. అంటే ఇక్కడ జగనన్న పథకాల వల్లే. ఇక్కడ జగనన్న ఇచ్చిన అమ్మ ఒడియే కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, సున్నా వడ్డీ కానీ ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి అందజేయించినారు మా మామగారు. ఖచ్చితంగా మేము ఇంకా నోరు తెరిచి ఓటు అడిగే ముందే ఖచ్చితంగా మేమే మీకు వేస్తాం తల్లి, దిగులు లేదని మాకు ఒక ధైర్యం, ఒక హామీ ఇస్తున్నారు ప్రజలే. ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చినారు. ఐదేళ్లలో ఎప్పుడు లేని అభివృద్ధి బనగానపల్లె నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నది. పద్నాలుగేళ్లలో ఏనాడు టీడీపీ హయాంలో లేని అభివృద్ధి ఈరోజు ఐదేళ్లలో మన జగనన్న హయాంలో వచ్చినది. రెండేళ్ళు కరోనా కరోనాలో పోయినా కూడా వాలంటీర్ సంస్థను తీసుకొచ్చి ప్రతి వాలంటీర్ ఓ బిడ్డగా ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క పథకం అందజేయడము, హెల్త్ కేర్ అందజేయడం జరిగింది జరిగింది. ఆ నెక్స్ట్ త్రీ ఇయర్స్ మన గవర్నమెంట్ అనేది జరగడం జరిగింది. ఆ త్రీ ఇయర్స్లో ఎక్కడ లేని డెవలప్మెంట్ జరగ జరిగింది మన దగ్గర. I'm hundred percent sure ఈసారి మామయ్య ముప్పై వేల మెజారిటీతో గెలవబోతున్నారు. He is the next sitting M L A of Banaganapalle.
Madam, T D P అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి గారు నేను ముప్పై వేల మెజారిటీతో గెలుస్తానంటున్నాడు. కొన్ని గ్రామాలలో టీడీపీ వైసీపీకి లేకుండా టీడీపీ క్లీన్ స్వీప్ చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఏంటో విషయం మేడం?
ఎలా జరుగుతుందండి ఈరోజు టీడీపీ కానీ వైసీపీ కానీ ఏ బయస్డ్ గవర్నెన్స్ లేకుండా ప్రతి ఒక్కరికి పథకాలు అందుతున్నాయి అంటే అది జగనన్న గొప్పతనం, ఇక్కడ రామిరెడ్డి గారి గొప్పతనము. ఎవరు వచ్చినా బీసీ జనార్దన్ రెడ్డి గారు కానీ ఎవరన్నా రాని, ముగ్గురు కానీ ముప్పై మంది కానీ కలిసి రండి. ఈరోజు టీడీపీ వాళ్ళు కూడా ఖచ్చితంగా వైసీపీకే ఫ్యాన్కే ఓటైపోతున్నారు. This is going to happen this time. ఇది మీరే చూస్తారు. ఇది
జగన్మాయకి ఓటు వేయాలని చెప్పు అమ్మ నాన్నకి అందరికీ.
మర్చిపోద్దు.